Hello viewers, welcome back to my channel V K creations. Viewers, చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నా ఛానల్లో కొన్ని చిన్న చిన్న తప్పులు జరగడం వల్ల Monetisation అనేది ఆపేశారు. కానీ Monetisation చేసుకునే పద్ధతిలో చాలా చాలా సందేహాలు చాలామందికి ఉన్నాయి. ఎన్నో వీడియోస్ కూడా యూట్యూబ్ ఛానల్లో రన్ అవుతున్నాయి, Monetisation ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. కానీ కొన్ని కొన్ని చిన్న తప్పులు మనం చేయటం వల్ల Monetisation అనేది ఆగిపోతుంది, క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే ఒక్కొక్క సందర్భాల్లో యూట్యూబ్ ఛానల్ పూర్తిగా డిస్ డిజేబుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ ఛానల్ మెయింటైన్ చేసేవాళ్ళు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు జాగ్రత్తగా గమనించుకోవాలండి. ఎట్లాంటి వీడియో అనేది మనం కాపీ అనేది కొట్టకూడదండి. వేరే వీడియోస్ కాపీ కొట్టి మన ఛానల్లో పెట్టుకుంటే కాపీరైట్ ఖచ్చితంగా పడుతుందండి. అట్లాగే ఓన్ కంటెంట్ ఉండాలి. అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటలు వాచ్ అవర్స్ ఉండాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి అనేది కూడా మనకి తెలిసి ఉండాలి. చిన్న చిన్న మిస్టేకులు చేయటం వల్ల మనం ఎంత శ్రమ పడినా కూడా అది వేస్ట్ అయిపోతుందండి. Monetisation అవ్వకుండా మధ్యలో డిస్కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. మన ఛానల్ కనుక Monetisation అవ్వాలి అంటే తప్పకుండా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలండి. అలాగే నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ ఉండాలి. దాంతోపాటుగా మనది ఓన్ కంటెంట్ అయి ఉండాలండి. కానీ ఒక్కో సందర్భంలో ఏంటంటేనండి, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏదైనా పార్టీస్కి వెళ్ళినా, ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరిగినా, సినిమా సాంగ్స్ అనేవి, యాడ్స్ అనేవి ఇలాగా వస్తూ ఉన్నా కూడా దానికి కూడా కాపీరైట్ పడుతుందండి. దాన్ని గమనించుకోవాలి. నా విషయంలో కూడా ఇలానే జరిగింది. ఫస్ట్ అసలు Monetisation మొత్తం నాకు ఓకే అయిపోయింది. ఆ తర్వాత ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఒక హండ్రెడ్ డాలర్స్ కావాలి అంటే చాలా తక్కువ వేరియేషన్లో ఉన్నానండి నేను. Maximum sixty to seventy dollars కూడా నా అకౌంట్లో ఉన్నాయి. కానీ Monetisation అనేది ఒక చిన్న మిస్టేక్ నేను చేయటం వల్ల సస్పెండ్ అయిందండి, అంటే ఆగిపోయిందనమాట. దాని వల్ల ఏంటంటే ఎర్నింగ్ అనేది కూడా ఆగిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల మన ఛానల్కి చాలా నష్టం జరుగుతుందండి. నేను కూడా లేట్గా తెలుసుకున్నాను ఈ విషయం. సో ఈ ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఓన్ కంటెంట్ మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి ఏంటి అనేది అవగాహన తెచ్చుకొని మాత్రమే స్టార్ట్ చేయండి. లేకపోతే మనం పడ్డ కష్టమంతా వేస్ట్ అయిపోతుందండి. మనం అప్లోడ్ చేసే షార్ట్స్ వల్ల కూడాను ఎర్న్ చేసే అవకాశం ఉంటుందండి. కాకపోతే కొంచెం తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది. అయినా కూడా షార్ట్స్ పెట్టేటప్పుడు కూడా మనం జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే షార్ట్స్లో కూడాను కాపీరైట్స్, స్ట్రైక్స్ పడతాయండి. వాటిని కూడా గమనించుకొని షార్ట్ వీడియోస్ పెట్టడం కూడా సేఫ్ అనే చెప్పాలి. కొన్ని కొన్ని నా నేను పెట్టిన షార్ట్స్ కూడాను కొన్ని కాపీరైట్స్ పడ్డాయండి. దాని తర్వాతే నాకు తెలిసిందనమాట, ఓ షార్ట్స్ కూడా కాపీరైట్స్ స్ట్రైక్స్ ఉంటాయా అని. కొంతమంది ఏమంటారంటే షార్ట్స్కి కాపీరైట్లు స్ట్రైక్స్ ఏముండవండి, మనకు ఈ ఈ ఇష్టం వచ్చినట్లు పెట్టేసుకోవచ్చు అనుకుంటూ ఉంటారు. కానీ అది పూర్తిగా రాంగ్ అండి. ప్రతిదీ కూడా షార్ట్ అయినా లాంగ్ వీడియో అయినా ఏదైనా కూడాను ఓన్ కంటెంట్ అయి ఉండాలి, కాపీ కొట్టకూడదు, అట్లాగే సైడ్ సాంగ్స్ ఏవి రాకూడదండి. సో వ్యూవర్స్, నేను కూడా చాలా మిస్టేక్లే చేశానండి. అందుకే నా ఛానల్ అనేది ప్రస్తుతానికి ఆగిందండి. చూద్దామండి, నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా నా ఛానల్ మళ్ళీ రన్నింగ్లోకి రావాలని. ఎందుకంటే ఇప్పటికీ చాలా కష్టపడాల్సి వచ్చిందండి ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి, Monetisation అవ్వడానికి, ఎర్నింగ్ స్టార్ట్ చేయడానికి కూడా. సో అండి, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.